జనపై వేధింపులు, సిగ్గో సిగ్గో సర్పంచుల చెక్కు పవర్ రద్దు చేయడం, సిగ్గో సిగ్గో సర్పంచుల చెక్కు పవర్ రద్దు చేయడం, సిగ్గో సిగ్గో సర్పంచుల చెక్కు పవర్ రద్దు చేయడం, సిగ్గో ఎస్సీ ఎస్టీ బీసీ సర్పంచుల వేధింపులు సర్పంచులపై వేధింపులను నశించ జిందాబాద్ జిందాబాద్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి. కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి నాయకత్వం. అన్యాయంగా తొలగించిన ఫీల్డ్ అసిస్టెంట్లను వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. అన్యాయంగా తొలగించిన ఫీల్డ్ అసిస్టెంట్లను వెంటనే. సిగ్గో సిగ్గో సర్పంచుల
లో ధర్నాకు వచ్చేసినటువంటి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు నెల్లూరు జిల్లా పార్టీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి, అదేవిధంగా మాజీ మంత్రివర్యులు కోవూరు మాజీ శాసనసభ్యులు ప్రస్తుత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ నల్లపరెడ్డి శ్రీనివాస్ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి జిల్లా నాయకులకు, ఇక్కడికి వచ్చేసినటువంటి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు, పార్టీ సీనియర్ నాయకులకు, కార్యకర్తలకు, మహిళలకు, ఏ అయితే ఇప్పుడు చెక్ పవర్ రద్దు అయితేనేమి.
పార్టీ అధ్యక్షులు శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు, వీరి చలపతిరావు గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, ఇక్కడికి విచ్చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు అందరికీ నా నమస్కారాలు.
డౌన్ చేయనా? పుణ్యం ఉంటుంది నీకు. ఫోనే వచ్చేస్తుందా?
పత్రికా విలేకరులకు నా నమస్కారాలు.
ఫోన్ డౌన్ చేయనా?
ఎవరికి కూడా అధికారం శాశ్వతం కాదు.
ఏడొస్తుంది మళ్ళీ.
ప్రజలు ఆశీర్వదిస్తే, భగవంతుడు ఆశీర్వదిస్తే అధికారంలోకి వస్తాం, ఎమ్మెల్యేలుగా గెలుస్తాం, ఎంపీలుగా గెలుస్తాం. ఎన్నికలప్పుడే పార్టీలు, ఎన్నికల అనంతరం పార్టీలకు అతీతంగా గెలిచిన వాళ్ళు, అధికారంలోకి వచ్చిన వాళ్ళు పనిచేయాలి. మనము ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు, గోవర్ధన్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నారు, మేమంతా ఎమ్మెల్యేలు ఉన్నాం. ఎప్పుడు కూడా అధికారులకు ఆదేశాలు ఇవ్వలేదు. ఇతర పార్టీల వాళ్ళు మీ ఆఫీసులకు వస్తే లోపలికి రానివ్వబాకండి, పనులు చేయొద్దని చెప్పి ఫ్రీగా వదిలేసేయమన్నాం. మా అధికారులు కూడా అదే విధంగా పనిచేశారు. వాళ్ళను కూడా దగ్గరకు తీసుకొని వాళ్ళు చెప్పిన విషయాలు కూడా విని పరిపాలన అంటే ఆ విధంగా ఉండాలి. ఈవీఎంలతో గెలిచారు కదా, అందువల్ల కళ్ళు నెత్తికెక్కుండాయి. ప్రజలు ఓట్లేసి గెలుచుంటే ప్రజల బాధలు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే తపన ఉండుండేది. మోడీ గారి సహకారంతో ఈవీఎంలతో అధికారంలోకి వచ్చి ఇటువంటివి చలాయిస్తా ఉన్నారు. పేదవాళ్ళు, S C, S T, B C, Muslim minority సర్పంచులు, వాళ్ళ మీద నా మీ ప్రతాపం, వివోఏల మీద నా మీ ప్రతాపం, అన్యం పుణ్యం ఎరగని ఫీల్డ్ అసిస్టెంట్ల మీద నా మీ ప్రతాపం.
ఒక్కటే చెప్తున్నా, నేను ఇక్కడ ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేసినప్పుడు బుచ్చిరెడ్డిపాళెం మండలంలో కొట్టాలలో ఆనాడు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కొడితే అతని తరపున నేను సుబ్రహ్మణ్యం నాయుడికి క్షమాపణ చెప్పాను. ఆ విధంగా ఉండాలి. ఏదో అధికారంలోకి వచ్చాము, మనం ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది అని అనేది కరెక్ట్ కాదు. వివోఏలను కూడా మేము అధికారంలో ఉన్నప్పుడు ఇద్దరు ముగ్గురును మాత్రమే తొలగించాం.
పదిహేను వేలు నీకు, పదిహేను వేలు నీకు, పదిహేను వేలు నీకు, పదిహేను వేలు నీకు, పద్దెనిమిది వేలు నీకు, పద్దెనిమిది వేలు నీకు, పద్దెనిమిది వేలు. ఎట్టబోయా పదిహేను వేలు తెలియదు, ఏమయ్యా పద్దెనిమిది వేలు కనపడటంలే. సంక్రాంతి కానుకన్నాడు, రంజాన్ తోఫా అన్నాడు, క్రిస్మస్ కానుక అన్నాడు, నేను వచ్చిన తర్వాత అన్ని బ్రహ్మాండంగా ఇస్తానని చెప్పి చెప్పాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడుకి అవేమీ గుర్తు రావడం లేదు. కాబట్టి ఈరోజు ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సింది, మనం సాధారణంగా ఒక నాటు సామెత ఉంది, ఓడలో తిరుగుతుంటే ఈ మధ్య చెప్తున్నారు, పాలు ఇచ్చేటువంటి పాడి బరిని వదిలిపెట్టి మేత మేసేటువంటి దున్నపోతను కాట కట్టేసుకున్నట్టు అయింది చంద్రబాబుని తీసుకురావడం అనేటువంటి పరిస్థితి. ఈరోజు ఒక్కసారి ఆలోచన చేస్తే సర్పంచులు పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం లాంటిది పాపం. గ్రామాల్లో గ్రామ పంచాయతీకి సంబంధించి ఆ ప్రజలు మాకు నువ్వు ప్రజాప్రతినిధిగా ఉండండి అంటే వాళ్ళని ఎంపిక చేసుకుంటే మేము వచ్చిన తర్వాత మీకు సర్పంచులు మీకు అధికారాలు ఉండడానికి లేదని చెప్పి చెప్పి సర్పంచులు చెక్కు పవర్ రద్దు చేయడం. పెమ్మారెడ్డిపాలెం రేగడి చెలికకి సంబంధించి వాళ్ళ సర్పంచులు చెక్కు పవర్లు రద్దు అయ్యాయి. కొత్త వంగలు కూడా దాదాపుగా నేను అనుకోవడం రద్దు చేసేటువంటి ప్రక్రియలు జరుగుతుంది. దారుణం ఏమిటంటే అసలు రిపోర్ట్ రాసిన వెంటనే షోకాజ్ నోటీస్ ఇవ్వకుండానే, వివరణ అడగకుండానే నేరుగా సస్పెండ్ చేయండి అని చెప్పి చెప్పి డిపో గారు ఆర్డర్ చేశాడు. అంటే దాని అర్థం ముందుగానే ఒక నిర్ణయం తీసుకుని మేము సస్పెండ్ చేసేయాలనేటువంటి ఆలోచనతో తీసుకున్నటువంటి నిర్ణయం. కాబట్టి సర్పంచుల చెక్కు పవర్ రద్దు చేయడం, వివోఏలను తొలగించడం, ఫీల్డ్ అసిస్టెంట్లను తీసివేయడం, అక్కడ ఉన్నటువంటి పాపం మధ్యాహ్న భోజన కార్మికులు ఉంటే ఆ మధ్యాహ్న భోజన కార్మికులకు సంబంధించి వాళ్ళు పాపం దానితో గడిపేవాళ్ళు, వాళ్ళని తొలగించడం, అంటే రకరకాలైనటువంటి హింసలు, రకరకాలైనటువంటి హింసాకాండ ఈరోజు కొనసాగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు అన్ని విషయాలు గమనిస్తున్నారు. ఈరోజు నేను మరలా చెప్తున్నా, చంద్రబాబు నాయుడు అనేటువంటి వాడు అబద్ధాలు పుట్ట. చంద్రబాబు నాయుడిని రాష్ట్ర ప్రజలు నమ్మరు. ఆశపడ్డారా లేదా ప్రసన్నను చెప్పినట్టుగా ఈవీఎంలు మోసం చేశాయా, మొత్తం మీద మీరు అక్కడ కూర్చున్నారు. కూర్చున్న తర్వాత నుంచి ఈ రాష్ట్రంలో ఎన్నడూ జరగనటువంటి ఒక కేసు బుక్ చేసిన నమ్మకం ఇబ్బంది లేదు, కానీ అక్రమాలకి అన్యాయాలకి పాల్పడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని ఇబ్బందులకు గురి చేసేటువంటి ఏ ఒక్క అధికారిని విడిచిపెట్టం, పోలీసుల్ని విడిచిపెట్టం అనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నాను. విడిచిపెట్టేటువంటి ప్రసక్తే ఉండదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టుగా రెడ్ బుక్ పడలేదు, ఎల్లో బుక్ పడలేదు. మీరే మీ గ్రామంలో ఏ అధికారి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాడో రాసుకోండి. గతంలో ఏదన్నా చిన్న పొరపాట్లు కార్యకర్తల వల్ల జరిగుంటే ప్రభుత్వం వల్ల కానీ పరిపాలన వాటిని సవరిస్తాం, అవి మరలా తిరిగి దొరలేమం. ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో, మీరు చెప్పినటువంటి ప్రతి ఒక్క ఆ అధికారి, అక్రమంగా పనిచేసినటువంటి అధికారి మీద రేపు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, చర్యలు తప్పవు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అధికారులను హెచ్చరిస్తున్నాను. ఏ కుటుంబాలైతే అధికారులను హెచ్చరిస్తున్నాను, ఏ కుటుంబాలైతే ఈ రోజు మీ వల్ల మీరు చేసినటువంటి కార్యక్రమాల వల్ల గోడు గోడుమన్నాయో అంతకి వంద రెట్లు రేపటి రోజు మీ కుటుంబాలు ఇబ్బంది పడతాయనేటువంటి విషయాన్ని గమనించుకుని మసులుకుంటే మంచిది. అలా కాకుండా భిన్నంగా వ్యవహరిస్తాం, మా ఇష్ట ప్రకారం మేము ఏదో చేస్తాం, రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత పాపం చాలా మంది కలలు కంటున్నారు అధికారులు, ఏముందిలే ఈ రోజు చాలా గట్టిగా మాట్లాడతారు, రేపు వచ్చిన తర్వాత ప్రసన్న కాకపోతే గోవర్ధన్ రెడ్డి లేడా, గోవర్ధన్ రెడ్డి లేకపోతే ఇంకొక ఆయన లేడా, ఆయన లేకపోతే ఈయన లేడా, ఎవరో ఒకరి దగ్గరికి పోయి ఏదో ఒక విధంగా వాళ్ళు మా ఉద్యోగం తీసుకుంటాం, ఒక రెండు నెలలు మూడు నెలలు కోపంగా ఉంటారు, తర్వాత చల్లారిపోద్దని. నేను మరలా చెప్తున్నాం, మా కోపం చల్లారాలంటే ఆ కార్యకర్త ఎవడైతే అన్యాయం జరిగిందో అతను సర్దుకుంటే తప్ప నాయకుడు ఆ స్థాయిలో ఎవరు కూడా సర్దుబాటు అయి మీకు వ్యతిరేకంగా పనిచేసినటువంటి అధికారుల విషయంలో ఎక్కడా కూడా ఆలోచన చేసేటువంటి అవకాశం ఉండదు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. కాబట్టి తప్పనిసరిగా ఈరోజు ఇంతమంది మీరు ఒక్కసారి గుర్తు చేసుకోండి, తెలుగుదేశం పార్టీ కళ్ళు తెరవాలి. తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు మూడు సంవత్సరాలు బయటకు రాలేకపోయాడు. బయటకు వస్తే పట్టుమని పది మంది రాలేదు. అటువంటిది ఏడు నెలలు పూర్తి కాకముందే ఈ రోజు వేలాది మంది తరలి వచ్చారు ఒక చిన్న కార్యక్రమానికంటేనే. రాబోయేటువంటి రోజుల్లో నేను చెబుతున్నా, ప్రసన్నన్న కోవూరులో లక్ష ఓట్ల మెజారిటీతో గెలుస్తాడనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ రోజు అందరూ చెప్పేటువంటి మాట, లక్ష ఓట్ల మెజారిటీతో గెలవకపోతే అప్పుడు నన్ను అడగండి. కాబట్టి జనాలలో ఈ తీవ్రమైనటువంటి వ్యతిరేకత ప్రారంభమైంది. ఎవరు ఎన్ని రకాల స్థానాలతో చంద్రబాబు నాయుడుకి అధికారంలోకి వచ్చి ఉండొచ్చు. నేను మరలా చెప్తున్నా, రెండు వేల ఇరవై ఏడులోనే మరలా జమిలి ఎన్నికలు జరుగుతాయి. దాదాపుగా మరో ఒకటిన్నర సంవత్సరంలో ఈ రాష్ట్రంలో మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడడం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం. ఈ ప్రాంతాలకు సంబంధించి ప్రసన్న భారీ మెజారిటీతో మరలా ఈ రోజు చేసినటువంటి తప్పులు సర్దిద్దుకుని మరలా గెలవడం ఖాయం. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని రాబోయేటువంటి రోజుల్లో ఈ రెండు సంవత్సరాల కాలం ప్రజల కోసం, ప్రజల సమస్యల కోసం పోరాడతాం. రేపు అధికారం వచ్చిన తర్వాత ప్రజల సమస్యల పరిష్కారంతో పాటు ప్రజల సమస్యలకు ఎంత పరిష్కారానికి విలువనిస్తామో, కక్ష సాధింపులకు ఎవరైతే పాల్పడ్డారో వాళ్ళని ఎవరిని విడిచిపెట్టేటువంటి ప్రసక్తి ఉండదు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తూ, చిన్న కార్యక్రమం వచ్చిన సందర్భంలో పెద్ద ఎత్తున విచ్చేసి నిజంగా నేను ఊహించినటువంటి జనం, ఊహించినటువంటి కార్యక్రమం కాబట్టి ఇంత పెద్ద ఎత్తున మీరు విశేషంగా ఆదరించి ఈరోజు మీరందరూ పాల్గొన్నందుకు మీ అందరికీ, నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించినటువంటి అన్న ప్రసన్న కుమార్ రెడ్డి గారికి పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్.